ఉంటుంది. అది మీరన్నట్టు బ్యాంక్ లాగా ఉంటుంది అనమాట. ఆ బ్యాంక్ ఎవరైనా ఓపెన్ చేసి తెరుచుకుని తీసుకోవచ్చు, సొంతం చేసుకోవచ్చు.
అవును అవును, అంతే.
ఆ జ్ఞానధనాన్ని ఎవరైనా తీసుకోవచ్చు,
అందరికి ATM card ఇచ్చేశారు, ఎవరైనా వచ్చి తీసుకోవచ్చు,
తీసుకోవచ్చు, అడ్డేమి లేదు మనకి,
అంటే ఏం లేదు,
సొంతం చేసుకోవచ్చు జ్ఞానాన్ని, తనదే కదా.
అంతే.
నాలో నేను అని చెప్తున్నాం కాబట్టి, చెప్తుంది కాబట్టి అది తనలో ఉన్నసరికే తనదే అని అర్థం.
ఒకటి చిన్న డౌట్ స్వామి, ఇప్పుడు శక్తి, శక్తిమంతుడు, ఎనర్జీ, కాన్షియస్నెస్ అని అంటారు కదా, దాని మధ్యలో డిమార్కేషన్ చేయలేకపోతున్నాను నేను కరెక్ట్గా, ఇది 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 అని. అది ఎట్లా
డిమార్కేషన్ అంటే తెలుగులో
ఆ డిమార్కేషన్ అంటే అది శక్తి శక్తిమంతుడికి మధ్య ఏమన్నా తేడా ఉందా, రెండు ఒకటేనా అనేది అంతే డౌట్ ఉంటుంది.
శక్తిమంతుడే ఎవరో ఒకరు ఉన్నారు, అది అవాంగ మానస గోచరమైనది. అదే శక్తిగా ఉన్నప్పుడు మన అనుభవానికి వస్తుంది. శక్తిగా ఉన్నప్పుడు మీకు అనుభవంగా ఉంటుంది, కానీ శక్తిమంతుడిగా ఉన్నప్పుడు మీ అనుభవానికి అందదు. ఎందుకు అందదంటే శక్తి లేకపోతే శక్తిమంతుడు తన అనుభవాన్ని తాను ఉన్నానని కూడా తను తాను ప్రకటించుకోలేడు. శక్తిమంతుడేమో ఉన్నాడు, కానీ ఎవరనేది తెలియదు ప్రపంచానికి, ఇప్పటి వరకు తెలియలేదు, ఇక ముందు కూడా తెలియదు అని చెప్పేశారు. ఎందుకని అది అవాంగ మానస గోచరమని ఆల్రెడీ చెప్పేశారు. ఒక్కొక్క కానీ మనసుకు కానీ బుద్ధికి కానీ అందదని చెప్పేసినప్పుడు శక్తి వరకు అందుతుంది వాక్కి, మనసుకి. కాబట్టి ఈ కథ నడుస్తుంది ఇక్కడ మనకి. మీరు శక్తి దగ్గర ఉన్నప్పుడు మాత్రమే శక్తిమంతుడి అనుభవానికి వస్తుంది తప్పితే అది చెప్పడం కుదరదు. వచ్చినా కానీ
అబ్బాబ్బాబ్బా.
చెప్తే శక్తి దగ్గరకు వచ్చేసినట్లు లెక్క వస్తుంది. శక్తి యొక్క ప్రకటన మళ్ళా ప్రపంచము. శక్తి గురించే ఒక మాటలో చెప్పాలంటే చెప్పడం కుదరదు. శక్తిమంతుడి దాకా పోతారు ఎందుకు? ఆ శక్తి గురించి కూడా చెప్పడం, శక్తి యొక్క ప్రకటన అప్పుడు ఎవరు? వేణుగోపాల్ అనేది దాని యొక్క ప్రకటన, శక్తి ప్రకటన. మీరు శక్తి ప్రకటనగానే ఉండొచ్చు, వేణుగోపాల్గా శక్తిగా కూడా ఉండొచ్చు. నేనున్నాననే కేవల అనుభవంగా, నేనున్నాననే అనుభవం వాడు శక్తి అయితే వాడు ప్రకటన వేణుగోపాల్. గురువు గారు భుజము బలము ఉంది, బలం ప్రదర్శించాలంటే భుజబలం ఉంది, కానీ ప్రదర్శించాలంటే భుజం ఉండాలి కదా అన్నారు. కాబట్టి వాడు బలాన్ని ప్రదర్శించడానికి సృష్టి భుజం అనే సృష్టిని చేసుకున్నాడు. భుజం అనేది వాడి సృష్టి అన్నారు. కాబట్టి వాడు బలాన్ని ప్రదర్శించడం కోసం వేణుగోపాల్ అనే భుజం ఏర్పడింది, అంటే సృష్టి ఏర్పడింది. అట్లాగా బలాన్ని బట్టి వాడు బలవంతుడు ఉన్నాడని చెప్పగలమే కానీ బలవంతుడు చూపించలేము సృష్టిలో. సృష్టి వాడి బలము కాబట్టి బలవంతుడు ఉన్నాడని తెలుస్తుంది. ఎవరు ఆ బలవంతుడంటే శక్తి రూపమై ఉన్నది.
ఓహో.
ఆ శక్తే బలము యొక్క ప్రదర్శన వేణుగోపాలతో సహా సకలంగా ఉంది. కాబట్టి వేణుగోపాలకి ఎడంగా సాక్షిగా ఉన్నప్పుడు మాత్రమే మీరు వేణుగోపాలకి ఎడంగా సాక్షిగా ఉన్నప్పుడే మాత్రమే మీరు శక్తివంతులని గుర్తించగలుగుతారు. కానీ వేణుగోపాలుగా ఉంటే మళ్ళా మీ స్వరూపాన్ని కూడా మీరు మరుగైపోతుంది. ఇది నిజమైపోతే వేణుగోపాల్ అనేది నాచే చూడబడుతుందనే జ్ఞప్తి కనుక మీరుంటే మీరు ఆ శక్తి అనే తత్వం దగ్గర ఉన్నట్లు లెక్క. ఆ శక్తికి అవ్వల వైపు ఉంది ఇంకొకటి, అది మీరు చెప్పినటువంటి శక్తి మంతుడు. వాడు ఈ శక్తి దగ్గర మీరు మకం పెడితే గానీ అది అనుభవానికి అందదు. శక్తి యొక్క ప్రకటన రూపమైనటువంటి వేణుగోపాల్లో మకాం పెట్టి దాని గురించి ఆలోచిస్తే ఆలోచనగానే ఉంటుంది కానీ అనుభవానికి అందదు. తెలిసినట్టు ఉంటుంది కానీ తెలియదు, అర్థమైనట్టు ఉంటుంది కానీ అర్థం కాదు. అది విషయం. ఇప్పుడు ఎక్కడ మకాం పెట్టారనేది మీ అనుభవం కదా చెప్తుంది. శక్తిగా ఉన్నామా, మీకు మీరు ఎడంగా సాక్షిగా ఉండి చూస్తున్నారా వేణుగోపాల్ని, లేక వేణుగోపాల్గా ఉండి వ్యవహరిస్తున్నారా అనేది మీకు స్పష్టంగా తెలుస్తుంది మీ అనుభవానికి. కాబట్టి వేణుగోపాల్గా ఉండి వ్యవహారం చేస్తే వేణుగోపాల్ వచ్చిన తర్వాత వచ్చిన వారు అందరి విషయాలు తెలుస్తుంటాయి కానీ మీకు ముందున్నవాడి విషయం అనుభవానికి అందదు, తెలియదు. ముందున్నవాడుగా ఉండాలి, ఉనికిగా, శక్తిగా, నేనున్నాననే కేవల అనుభవంగా ఉన్నప్పుడు మాత్రమే అది సాక్షి అవుతుంది, దాని చూడబడేది అవుతుంది వేణుగోపాలతో సహా సకలము.
ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆ శక్తిమంతుణ్ణి నేను
శక్తి దగ్గర మకాం పెడితే శక్తికి రెండో పార్శ్వం బొమ్మ బొరుసు వలె అన్నారు కదా, రెండోటి ఉంది. అది ఒకటి పార్వతి, రెండోదేమో దానికి ఆధారమైనటువంటి శివతత్వము, రెండు కలిసి ఉంటాయి, అవి కూడా విడివడలేవు అక్కడ ఆ పాయింట్ లో. ఈ పాయింట్ లోకి వచ్చినప్పుడు ఈ రెండు కలిసి ఉంటాయి, ఆ పాయింట్ లోకి వచ్చినప్పుడు ఆ రెండు కలిసి ఉంటాయి. ఈ పాయింట్ లోకి వచ్చినప్పుడు ఇటు ప్రకృతి, ప్రకృతిని చూసే సాక్షి, ఈ రెండు కలిసి ఉంటుంది. ఈ రెండు కలిసిందో రెండో భాగానికి వచ్చినప్పుడు మాత్రమే మీకు అవతల భాగం అనేది అనుమానానికి వస్తుంది. కానీ ఈ భాగంలో ఉన్నప్పుడు ఈ రెండిట్లోనే ఉంటారు. మీరు ఉంటే నేనుగా ఉంటారు, లేకపోతే మీచే చూడబడే ప్రపంచంలో భాగమై ఉంటారు. కాబట్టి ఇక్కడ అవకాశం ఉండదు.
శక్తిగా ఉండడం అంటే గడప దగ్గర
శక్తిగా ఉండడం కుదురుతుంది. గడప దగ్గర ఉన్న వారినే శక్తిగా ఉండడం అంటున్నాం. గడప దగ్గర ఉన్నవారిగా ఉండే చూస్తున్నారు ఇప్పుడు కూడా వేణుగోపాల్ని. కానీ చూస్తున్నారనే సంగతి మరిచి చూడబడేది అయిపోతుంటారు. తానే చూస్తుంది తనచే చూడబడేదాన్ని. అయినా అది జ్ఞప్తి లేనప్పుడు చూడబడేది తానవుతుంది. ఎందుకంటే దానికి ఒక లక్షణం ఉంది, చూచేది కానీ తానే ఉంది, చూడబడేది కానీ చూచుట కానీ తానే ఉంది, చూడబడేదిగా కూడా తానే ఉంది. కాబట్టి చూచేవాడు గాని ఉంటుంది, చూచుట గాని ఉంటుంది, చూడబడేది గాని ఉంటుంది. ఈ మూడు త్రిపుటి అనేది తనకి తన కేంద్రము, తాననే కేంద్రంలోనే ఈ మూడు ఉన్నాయి తనకు అనుభవంలో.
కానీ చూడబడేది నిజమైపోయినప్పుడు చూచే తాను మరుగవుతుంది కదా.
అవును. మళ్ళీ చూడబడే నేను చూసేది ఏడుంది అని, ఎక్కడుంది అని నేను వెతుకు.
చూడబడే నేను అంటే వేణుగోపాలు మాత్రమే నేను అనుకునే నేను, అందుకే ఇది మిథ్యా నేను అన్నారు. చూచే తాను చూడబడేదాంతో ముడిపెట్టి చెప్పినప్పుడు ఇది సిద్ధుడి గ్రంథి అవుతుంది. చూడబడేది జీవుడు, అహంకారము, అజ్ఞానము అనే పేరు వస్తుంది. చూచే తాను చూడబడేదాంతో ముడిపెట్టి చూసుకున్నప్పుడు అజ్ఞానం అవుతుంది, అహంకారం అవుతుంది, సిద్ధుడి గ్రంథి అవుతుంది. చూచేది చిత్తు, చూడబడేది జడము, ఈ రెండింటిని పెనవేసి చెప్తే ముడిపడుతుంది. ఇక్కడ తెవలదు. కానీ చూచేవారుగా ఉన్నాననే జ్ఞప్తిగా మీరు ఉండొచ్చు, గడప దగ్గర ఉన్నవాని వలె ఉంటే మీరు సాక్షిగా ఉన్నట్టు, శక్తిగా ఉన్నట్టు. శక్తిగా ఉన్నప్పుడు కదా శక్తివంతుడు ఎవడనేది మీకు అనుభవంగా ఉంటుంది. మీ రెండవ పార్శ్వము శక్తి యొక్క ప్రకటనలో భాగమైపోతే ప్రపంచమే అనుభవంలో ఉంటుంది. ప్రపంచ కథలన్నీ చెప్పొచ్చు పుంకాలు పుంకాలుగా.
పుంకాలు పుంకాలు
అంతే కదా మరి, చెప్పేవాళ్ళు చెప్తున్నారు కదా పుంకాలు పుంకాలుగా.
అంతు లేదు మళ్ళా. పుంకాలు పుంకాలు అనేది మంచి మాట. అంతు లేదు ఈ ప్రపంచంలో, ఏ దానికి ఎండే లేకుండా ఉంది ఇక్కడ వాళ్ళు.
అవును, అలాగే ఉంది ప్రపంచము, అలా కొనసాగుతూ ఉంది కదా. కొనసాగుతూ ఉన్నదన్నది కూడా మళ్ళీ గుర్తు తెచ్చుకుని చెప్పుకునేదిగానే ఉంది. కానీ గుర్తించేవాడిని వదిలేసి,
అవును.
గుర్తించేవాడినేమో వదిలేసి గుర్తుల్ని పట్టుకుని నడుస్తున్నాం మనం. మీ చిన్ననాటి విషయాలు మీరు గుర్తించి చెప్పచ్చు కదా, నేను ఇలా ఉన్నాను అలా ఉన్నాను, నిజమే చెప్తున్నాను, అబద్ధం చెప్పడం లేదు. కానీ అవి మీ గుర్తించుకుని చెప్పే విషయం కానీ గుర్తించేవాడు ఉంటే కదా గుర్తింపబడేది ఉంటుంది. గుర్తించే మీరే లేకపోతే గుర్తింపబడేదానికి ఉనికి ఎక్కడ ఉంటుంది?
అవును.
కాబట్టి ఇవన్నీ గుర్తింపబడిన విషయాలు మీకే, మీరు కదా మొదటి వారు.
బా బా వేణుగోపాల్ కూడా గుర్తించబడేటోడే, ఆఫ్టర్ ఆల్ గుర్తించబడేటోడు.
అవును, స్పష్టంగా వేణుగోపాల్తో సహా మినహాయింపే లేదు.
బా బా బా
గుర్తింపబడే వాటికి గుర్తింపబడేవే తెలుస్తుంది కానీ గుర్తించేవాడిని గుర్తించలేదు. గుర్తింపబడేదిగా ఉన్నప్పుడు,
బా
గుర్తించేవారుగా ఉన్నప్పుడు మాత్రమే మిమ్మల్ని మీరు గుర్తించేవారుగానే ఉంటారు. మీ చేత గుర్తింపబడేదాన్ని కూడా గుర్తిస్తారు. మీకు ఆధారమైన మరొక పార్శ్వం ఉంది, అది కూడా మీ అనుభవంలో ఉంటుంది. అప్పుడు ఇక్కడ ఉండదు.
ఆ గుర్తించే దాన్ని గుర్తించేది ఎక్కడుందా అని తుపాకీ పట్టుకొని
అది ఎట్లా ఉంటుందంటే మన ప్రశ్న ఆకాశం ఎక్కడుందా అని ఎతకడం లాంటిది ఉంటుంది.
ఈ ప్రశ్నకి తావు ఉండదు. ఎందుకంటే ఆకాశం ఎక్కడుందా అని యోచన చేయడం లేదండి మన మనస్సు. ఆకాశం ఎక్కడుందంటే తాను ఉన్నదే ఆకాశంలో కదా, మళ్ళీ తాను ఎక్కడుందా అన్నట్టు. అందుగురించి మనస్సు యొక్క చేష్ట అట్లాగే ఉంటుంది, ఎక్కడుందా అని.
అవును,
ఆకాశాన్ని ఎక్కడుందా అని ప్రశ్నించడం లాగా ఉంటుంది అనమాట ఆ మాట.
అది అట్లనే ఉంది అసలు, కోడాతో కొట్టుకున్నట్టే ఉంది. నన్నే కొట్టుకుంటున్నా కానీ ఎదుటోని కొడదామంటే, ఆకాశాన్ని కొడదామంటే నాకే పడుతాయి దెబ్బలు మళ్ళీ. గుర్తించబడేది అవుతుంది, గుర్తిద్దామని ట్రై చేస్తున్నా, తెలుసుకుందామంటే గుర్తించబడే ఆ వింగులోనే తిరుగు పొరలాడుతుంది.
కాదు కాదు, గుర్తింపబడేదని గుర్తిస్తే చాలు,
ఆహా.
ఆటోమేటిక్గా ఇది గుర్తింపబడుతుందని గుర్తుంటే చాలు, ఆ గుర్తే మీరవుతారు. ఇది గుర్తించబడేదిగానే ఉంటుంది. ఆ గుర్తు అనేది శక్తి అనే పదంతో చెప్పుకుంటున్నాం. శక్తులకు అవలబోయిపోయి ఏదైతే ఉండదో అదే అనుభవంగా అప్పుడు ఉంటుంది. గుర్తింపబడేదాని వైపుకి వచ్చేస్తే ఉండదు.
బా బా బా, అక్కడ చిన్న లిటిగేషన్ ఉంది, చిన్నది అసలు ఈ లిటిగేషన్
ఎవరు పెట్టారు?
అదే అదే నేనే పెట్టినా, నేనే అంటే అదే నేనే పెట్టినాను చెప్పచ్చు.
విష్ణు ఎవరు సృష్టించారండి? ఎవరికి కావాలండి? తన లీలా వినోదం కదా జగత్తు,
బా,
దేని ప్రమేయం లేదు.
అది
నా శక్తే మహామాయ, ఆ మహామాయ వల్ల నాలో ఈ ప్రపంచం ఉన్నట్లు ఉన్నది అని కదా చెప్తుంది.
అవును.
తనలో ఉన్నట్లున్నదిగా ఉన్నదాన్ని ఉన్నట్లున్నదిగా చూస్తే సమస్య లేదు కదా. ఉన్నట్లున్నదాన్ని ఉన్నది అనుకోవడం వల్ల ఉన్నది మరుగవుతుంది, ఉన్నట్లున్నది నిజమై కూర్చుంది. కానీ
ఇది ఈ మిస్టరీ అంటే ఇది ఒక రకంగా ఏంటో చిత్రంగా అనిపించేది ఏంటంటే, ఏ మిస్టరీ పెట్టి ఏం గేమ్ ఆడిస్తుందిరా బాబు అంటే అట్లా కూడా అనిపిస్తుంది ఒకసారి.
అది కూడా మనస్సు చెప్తుంది అన్నమాట. గేమే లేదు అసలు, మనస్సుకి అట్లా అనిపిస్తుంది.
అబ్బా
అంటే గుర్తింపబడే దాని వైపు వచ్చి గుర్తిందామని ప్రయత్నిస్తుంది కానీ ప్రయత్నిస్తుంది కాబట్టి చిక్కనట్టే చిక్కుతుంది కానీ చిక్కడం లేదు.
అనిపిస్తుంది.
తెలిసినట్టే ఉంది కానీ తెలియడం లేదు.
ఉమ్,
అనుభవానికి వచ్చినట్టే ఉంది కానీ రావడం లేదు.
ఉమ్,
ఈ చిక్కంతా ఇక్కడే ఉంది, మనస్సు దగ్గరే.
ఉమ్,
మనస్సే ప్రపంచం అండి. మనస్సు పరిధిలో ఉన్నదానికి మనస్సు పరిధిలో ఉన్నది తెలుస్తుంది. మనసుకు అవలను ఉన్న పరతత్వం మనసుకి ఎందుకు అందుకొస్తుంది, అందుబాటులోకి వస్తుంది? రాదు కదా.
ఉమ్,
రాదని గమ్మున ఉండిపోతే అది ఆగిపోతుంది. అప్పుడు అది అనుభవమే ఉంటుంది, స్వానుభవం.
ఉమ్, ఉమ్,
ఇది ఆగితే అదే ఉంటుందండి. గురువుగారు కదిలితే ప్రపంచమైంది, కదలకపోతే ఆత్మ అన్నారు కదా.
ఉమ్, ఉమ్, ఉమ్,
కదిలితేనే అది మనస్సు అయింది, కదలకపోతే ఆత్మగానే ఉంది.
ఉమ్. బా.
ఆ కదలకుండా
కదలికలో భాగంగా తానుండి కదలనిది ఏది అని ఆలోచించినంత మాత్రం చేత అది కూడా కదలిక లెక్కగా వస్తుంది. కానీ కదలనిది ఎందుకు అనుభవం అనుకుంటుంది కదలేదానికి?
బాబా బాబా బాబా, ఆశ్చర్యం అసలు కదా. అసలు ఎంత అసలు ఇది ఇది బాబా ఇది క్యాచ్ చేయాలి అసలు ఇక్కడ. అంటే అది కరెక్ట్.
ఎవరు క్యాచ్ చేస్తారు? మళ్ళీ క్యాచ్ చేసేవారంటే మళ్ళీ మీరు కదిలే దానివల్ల భాగం అయిపోయి కదా ఈ తలంపు వస్తుంది మీకు.
అయ్యో
కదలనిదిగా ఉన్నప్పుడు మీకు ఆ తలంపే ఉండడం లేదు, ఆ సమస్య లేదు.
బాగుంది.
గాఢ నిద్రలో మీకు ఏదైనా సందేహం ఉన్నదా, సమస్య ఉన్నదా అంటే కదలని వారుగా ఉన్నారని అర్థం. ఆ కదలనిదే కదిలే తనను తాను చూస్తుంది. కదలనిదే కదులుతున్న దాన్ని చూస్తుంది. కదులుతున్న దాని వైపుకి వచ్చినప్పుడు దీని మనసు అని చెప్పాను. కానీ కదలనిదిగా ఉన్నప్పుడు తన ఆత్మస్వరూపంగానే కదా ఉంది.
అంటే ముందు ఉన్నది శక్తిమంతుడే, తర్వాత శక్తి వచ్చిందన్నట్టు ఇక ఈ లెక్కలో
అవును, మూడోది శక్తి ప్రకటన.
శక్తి ప్రకటన వేణుగోపాలు.
అవును, సకలముని దాని ప్రకటన అన్నమాట అండి.
నాకు ఇలా ఒక నిన్న
అదే నా శక్తే మహామాయ, ఆ మహామాయ వలన నాలో ఈ ప్రపంచం ఉన్నట్లుంది అని చెప్తుంది పరంపదం.
నాకు నిన్న ఒట్టి కూర్చున్నప్పుడు ఇది ఒకటి తలంపు ఒకటి వచ్చింది. ఏంటంటే ఈ యొక్క శక్తి ఉంది, పదార్థం ఉంది, శక్తి ఉంది. ఈ పదార్థము శక్తిలోనే ఈ యొక్క నేను అనేది పుట్టుకొచ్చిందేమో అని
పదార్థం ఎప్పుడు, పదార్థం అంటే ప్రకటన అని అర్థం. శక్తి ప్రకటన కాదు.
ఓకే.
శక్తి అనేది తన శక్తి. అది నేను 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 ఉన్నాను, నేనే నేనే అయి ఉన్నాను, నా నామము నేను, నా రూపము నేను, నా శక్తి నేనని కదా చెప్పుకుంటుంది తాను. కాబట్టి తాను తన శక్తి అభిన్నము. శక్తి దగ్గర ఇంకా పదార్థం తయారుగా లేదు, శక్తిగా ఉంది.
ఓ
శక్తి ఏమో ఉంది, బలమేమో ఉంది. బలాన్ని ప్రదర్శించాలంటే సృష్టి కావాలి కదా. భుజబలం ఉందండి, భుజబలాన్ని మీరు ఎలా ప్రదర్శిస్తారు? మీకు ఉంది బోళ్ళంత భుజబలం, మాకు తెలుస్తుంది, మీకు తెలుస్తుంది, మీ అనుభవంలో ఉంది. మీకు ఒక భుజం ఉండాలి కదా, ఆ భుజం ద్వారా ఎత్తి చూపిస్తున్నారు మీ బలాన్ని ఎంత ఉందని.
బా
కాబట్టి మీ బలం ప్రదర్శనకి మీకు భుజం కావాల్సి వచ్చింది. భుజం అనేది అప్పుడు మీ సృష్టి అయింది ఆ ప్రదర్శించేవాడికి, ఆ బలానికి. బలం అనేది వాడి శక్తి అయ్యింది, భుజం అనేది వాడి సృష్టి అయ్యింది. సృష్టి ద్వారా సృష్టి ఎవరిది ఈ బలము అన్నప్పుడు ఆ శక్తి ఉందని తెలుస్తుంది. ఎవరు విచారణ చేస్తే అది తానే అని గుర్తించి తానుగా ఉండుట.
ఈ శక్తిని కూడా ఎవరు పుట్టించారు, ఎవరు సృష్టిస్తున్నారు అని అన్నప్పుడు
శక్తికి మరొక పార్శ్వము, తాను తన శక్తి అభిన్నంగా ఉంది. అక్కడ సందేహాలకు తావే లేదు. ఆ సందేహాలు కదలికలో భాగమైన దానికి కదా వస్తుంది, దీనికి వస్తుంది.
కరెక్ట్.
దానికి అక్కడ ఉన్నప్పుడు మీకే సందేహం ఉండదు. కదలికలో భాగమై ఉండడం చేత వస్తుంది.
అదే నేను కింది నుంచి పోవద్దు, పైనుంచి రావాలి. నేను ఎప్పుడు కింది నుంచి పోతున్నా. భుజం ఉంది కదా, భుజం చూస్తున్నా నేను, భుజ బలాన్ని చూస్తలేను, బలాన్ని ప్రేరేపించే బలవంతుని చూడట్లేదు, కానీ భుజమే చూస్తున్నట్టుంది నేను ఇక. అట్లా జరుగుతుంది పొరపాటు ఇక్కడ.
భుజముగానే కదా ఉన్నారు, చూడడమే కాదు ఉండడం కూడా భుజంగానే ఉన్నారు. అందరి దాని ప్రకటన కదే కదా ఉన్నారు మీరు. మీరు మీ ప్రకటన, మీరు శక్తి మీచే ప్రకటింపబడేది మీ సృష్టి.
ఓహో, ఈ ప్రకటన.
కాబట్టి ప్రకటనలో భాగంగా ఉన్నారు, ఇబ్బంది ఏమీ లేదు. అప్పుడు కూడా మీరే కదా ఉన్నారు మీ ప్రకటనగా. గుర్తించినా గుర్తించకపోయినా మీరు మీ ప్రకటన అభిన్నమే.
అంటే ఈ భుజాన్ని గొడ్డలతోటి నరకాల్సిన అవసరం లేదు, నరికి తీసేయాల్సిన అవసరం లేదు, అంటే తొలగించాల్సిన.
ఎందుకంటే శక్తి ఉంటే కదా దాని యొక్క ప్రకటన ఉంటుంది. నరికి ఎట్లా చేస్తారు? నరకచ్చు, నీడను యుద్ధం చేయడం లాంటిది అది.
బాబా ఇది అసలు
నీడను తగులెట్టాలని మీరు పెద్ద మంట వేసారట. వేసిన సేపు నీడ కదలకుండా ఉంది, మొత్తం మంట వేసేసిన తర్వాత మళ్ళీ పక్కకు పోతే పక్కన మంట మంటలాగా మండుతుంది, నీడ పక్కన ఉంది.
బాబా
మళ్ళీ నీడతో యుద్ధం చేయడం లాంటిది, లేకపోతే నీడను తగులెట్టడం లాంటిది.
బా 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 బా. నిజమే స్వామి, చాలా అసలు సాధకుల్లో చాలా అంటే నేను కూడా అదే చేస్తున్నాను. అప్పుడప్పుడు సందర్భం వచ్చినప్పుడల్లా మీరు అన్నదే చేస్తున్నాను. అంటే ఎంతసేపు తొలగించే ప్రాసెస్ లాగా తొలగిస్తున్నాను, నీడని తొలగించే ప్రయత్నంలో అలసిపోతుంటాను.
నీడను తొలగిస్తారు, తీరా తొలగించేసి అమ్మయ్య సేద తీరేసరికి మళ్ళీ మీ నీడ రెడీ,
అబ్బా బా
శ్రమ మిగులుతుంది, నీడ మాత్రం అలాగే ఉంటుంది.
బా నిజమే.
నీడ కలిగిన వాడు ఎవడో ఒకడు ఉంటే కదా నీడ పడ్డది.
నేను ఆ నీడ దిక్కే చూసి ఫోకస్ పెడుతున్నా కానీ నీడ పడడానికి కారకుడైన నన్ను నేను చూసుకుంటలేను.
చూసుకుంటే మీరే కదా, మీరుగానే ఉంటారు, మీ నీడగా ఉన్నది మీరే. ఇంకా అప్పుడు తొలగించే పని ఎందుకు చేస్తారు?
అవును బాబా,
నీడగా గుర్తించి ఉంటారు, ఓహో నేనున్నాను కాబట్టి నా నీడ ఉందని.
నా తిక్క ఎట్లా ఉంది, నా తిక్క నాకే ఆశ్చర్యం వేస్తుంది, ఇంత తిక్కలో నేనని. అసలు ఎంత తిక్కగా ఉందంటే అబ్బా. లేదు, ఆ నీడ పడొద్దంటే నన్ను నేను తొలగించుకోని ప్రయత్నం చేస్తున్నాను, నన్ను నేను తోసేయాలి, నీడను తోసేస్తే నా వల్ల అవ్వట్లేదు, అట్లీస్ట్ నన్ను కూడా చంపేసుకుంటే పీడ పోతుంది అనేటట్టు కూడా వస్తుంటది.
మిమ్మల్ని ఎట్లా చంపేసుకుంటారు? నీడను చంపడం లాంటిదనే కదా చెప్పుకున్నాను, వీలు పడదనమాట.
అది
మీరు మన రెండు రకాలు, నీడని చంపడము వీలు పడదు, నీడకు ఆధారమైన తత్వాన్ని చంపడము వీలు పడదు. అది ఆకాశంలా ఉంది. ఎవరు చంపుతారు, ఎవరు చెప్తారు, ఎలా చంపుతారు? ఆ మాటే పోసుకోదు.
అబ్బా.
నీడని చంపడం కుదరదు, నీడ పడడానికి కారణభూతమైన తత్వంగా ఉండాలే తప్పితే దాన్ని ఏమి చేయడం కుదరదు. మళ్ళా నైనం చిందంతి శస్త్రాన్ని నైనం దహతి పావకః ఇత్యాది శ్లోకాలే చెప్పింది కదా భగవద్గీతలో. నీడ కాదు చెప్తా, నీడ పడడానికి కారణభూతమైన దాన్ని ఎవరు ఏం చేయడం కుదరదని చెప్పింది.
బా.
చంపితే నీడని చంపాలి, చంపడం కూడా తాత్కాలిక లక్షణంలో భాగంగా చంపినట్టే ఉంటుంది, మళ్ళా పుట్టుకొస్తుంది.
అవును
ఇదంతా నాశనం అయిపోయినట్టే ఉంటుంది, మళ్ళా పుట్టుకొస్తుంది.
అవును, థాట్స్ కూడా అన్ని పోయినట్టుగా అబ్బా ఎంత బాగుంది అనిపిస్తుంటుంది ఇంతలోనే. అవును, థాట్స్ అన్ని చంపేశాను నేను అబ్బో అని మురుస్తాను, మళ్ళీ పుడుతూనే ఉంది.
అది విషయం.
అదే విషయం, దోబూచులాట అట్లా అంతే.
మంచిదేగా, అలాగన్నా ఉంటే సరిపోతుంది. సంతోషం అండి.
Okay sir.